అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా మనకు ప్రక్రియ అనేది కొనసాగుతూనే ఉంది. అంటే ఈ నెల 12న విడుదల చేసినటువంటి ఈ తల్లికి వందనం పథకం ఇంకా ఈ ప్రక్రియ అనేది కొనసాగుతూనే ఉంది. ఇంకా డబ్బులు పడాల్సినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 13,000 రూపాయలు, ఇద్దరుంటే 26,000 రూపాయలు, ముగ్గురుంటే 39,000 రూపాయలు, ఇలా ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంది. మరి ఇట్లా విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు చాలామందికి డబ్బులు జమ కాలేదు. కేవలం నాకు తెలిసి చాలా తక్కువ మందికి అంటే 67 లక్షల మంది ఈ యొక్క పథకానికి అర్హులని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. స్కూళ్ళు మరియు కాలేజీల నుంచి డేటా తీసుకుని ఆ డేటా ప్రకారం మనకు ప్రభుత్వం ఇక్కడ ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేసింది. మరి ఇక్కడ చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి పిల్లల పేర్లు కొంతమంది పేర్లు లిస్టులోనే రాలేదు. అంటే ఈ పథకం అనేది అస్తవ్యస్తంగా అయిపోయింది. అంటే ఎట్లా అంటే కన్ఫ్యూజన్గా ఉందన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు. కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడలేదు, కొంతమంది పిల్లల పేర్లు లిస్టులోనే లేవు. ఇట్లా అనేక కారణాలు ఉన్నాయన్నమాట. ఈ అనేక కారణాలన్నిటికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే గ్రామ వార్డు సచివాలయాల్లో గ్రీవెన్స్ పెట్టుకోండి, అంటే అర్జీ పెట్టుకోండి, మీ అర్జీలన్నీ కూడా పరిశీలించి మీకు ఈరోజు లిస్టు విడుదల చేస్తామన్నారు. అంటే 12వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు డబ్బులు పడతాయి. 26వ తారీఖు నుంచి మీరు అంటే మళ్ళా డబ్బులు పడతాయి. ఒకవేళ మీకు ఈ యొక్క డబ్బులు అంటే ఇనెలిజిబుల్ లిస్ట్లో, అనర్హుల లిస్టులో 6 దశల ధృవీకరణ వచ్చిన వాళ్ళు మీరు 12వ తారీఖు నుంచి 20వ తారీఖు లోపు అర్జీ పెట్టుకోండి సచివాలయాలకు వెళ్ళి. మరి మీ లిస్టులంతా కూడా 20వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపు పరిశీలించి మళ్ళీ కూడా మీకు కొత్త లిస్టులు విడుదల చేస్తామన్నారు. మరి ఈరోజు కొత్త లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అలాగే మనకు 26వ తారీఖు లోపు 1వ తరగతిలో చేరినటువంటి పిల్లల జాబితా, అలాగే 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరినటువంటి పిల్లల జాబితా అనేది ఈరోజు వచ్చేటువంటి లిస్టులో అనేది విడుదల కావడం జరుగుతుంది. మరి రెండో విడత లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది నేను మీకు క్లియర్గా తెలియజేస్తాను. అలాగే మనకు ఇప్పటికే గ్రీవెన్స్ పెట్టినటువంటివి కొన్ని ఓపెన్లో ఉన్నాయి, మరికొన్ని క్లోజ్ అని చూపిస్తున్నాయి. అసలు చాలా కన్ఫ్యూజ్గా ఉంది. అవంతా కూడా మీకు వీడియోలో నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లికి వందనం పథకం కోసం ఇంకా ఎదురు చూస్తున్నారో, అంటే పథకం విడుదలైపోయింది, డబ్బులు వేసేసామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే మనకు ఎక్కడా కూడా ఇంకా డబ్బులు పడలేదు. చాలా మందికి డబ్బులు పడలేదు. డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. చాలా మందికి అర్హుల లిస్టులో పేర్లు వచ్చాయి, చాలా మందికి డబ్బులు పడిపోయినాయి. అంటే దాదాపు ఒక 34 లక్షలకు పైగా మంది తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేసాయి. మిగిలినటువంటి వారికి ఇక్కడ ప్రాబ్లం ఉంది. అంటే ఒక 70% మందికి డబ్బులు పడితే ఒక 30% మందికి ఇంకా డబ్బులు పడలేదు. ఈ 30% మందిలో కూడా కొంతమందికి అర్హుల లిస్టులో ఉండి అండర్ ప్రాసెస్ అని మరి కొంతమందికి ఉంది. అలాగే ఎస్సీ విద్యార్థులకైతే కొంతమందికి 10,900 పడ్డాయి, కొంతమందికి 8,000 పడ్డాయి. ఇక 6 దశల ధృవీకరణ వచ్చి, అంటే ఈ యొక్క కరెంటు బిల్లు రాకపోయినా కూడా వచ్చినట్లు, అలాగే మనకు 4 చక్రాల వాహనం లేకపోయినా ఉన్నట్లు, ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళంతా కూడా కొంతమంది, ఇట్లా మనకు మిగిలినటువంటి వారు కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఎన్పిసిఐ లింక్ లేకపోవడము, ఈకేవైసీ లేకపోవడము, ఇట్లాంటి వాటి వల్ల కొంతమంది, ఇట్లా అనేక రకాలుగా కూడా చాలామంది ఇంకా ఒక 30% మందికి ఇక్కడ డబ్బులు అనేది తల్లికి వందనం డబ్బులు అనేది పడలేదు. కొంతమందికి ఒక పిల్లాడికే పడింది, ఇంకో పిల్లాడికి పడలేదు. ఇట్లా అనేక రకాల కారణాలు ఉంటే వీటికి సమాధానమే లేదు. ఇవన్నీ కూడా సమాధానం లేని ప్రశ్నలుగా మిగిలిపోయాయి. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే మనకు ఇనెలిజిబుల్ లిస్ట్లో వచ్చారో వారందరినీ కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మీకు అర్హత ఉంటే కనుక మీరు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టండి అని చెప్పింది. అంటే అర్జీ పెట్టుకోండి అని చెప్పింది. మరి చాలామంది సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టారు. అర్జీ పెడితే ఏమైందంటే అక్కడ అసలు ఆ అర్జీ పెట్టిన తర్వాత స్టేటస్ అనేది చెక్ చేసుకున్నాం మనం. ఆ స్టేటస్ చెక్ చేసుకుంటే అక్కడ ఓపెన్ అని కొంతమందికి ఉంది, కొంతమందికి క్లోజ్ అని ఉంది, కొంతమందికి ఫార్వర్డెడ్ అని ఉంది. ఏం అర్థం కావడం లేదు ఆ స్టేటస్లో. మరి చర్యలు తీసుకున్నారా లేదా, వెరిఫికేషన్ చేశారా లేదా అనేది కూడా మనకు తెలియట్లేదు అనమాట. మరి ఈరోజు 30 తారీఖున లిస్ట్ ఇస్తామన్నారు, కొత్త లిస్టు. అంటే ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి జూలై 5వ తారీఖు నుంచి, అంటే రేపు 1వ తారీఖు కాబట్టి మనకు రేపు నెల అంటే వచ్చే నెల జూన్ నెల జూలై నెలలో 5వ తారీఖు నుంచి డబ్బులు పడతాయన్నారు. మరి ఇప్పుడు లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలి. మీరు లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలంటే మీరు సచివాలయానికి వెళ్ళాల్సిందే, మరి ఎక్కడా కూడా చెక్ చేసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాలి. అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారి దగ్గరికి వెళ్ళి అక్కడ లిస్టులో ఏమైనా మీ పేర్లు వచ్చాయా అంటే మీకు ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఎవరైనా సరే గ్రీవెన్స్ పెట్టుకుని ఉన్నా, అలాగే ఇప్పటి వరకు అండర్ ప్రాసెస్ ఉందని చెప్పి డబ్బులు పడకపోయినా వాళ్ళందరూ కూడా ఒకసారి మళ్ళీ కూడా మీ పేర్లు ఏమైనా లిస్టులో వచ్చాయా లేదా, మళ్ళీ కూడా మీకు ఈ పథకం డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు సచివాలయానికి వెళ్ళి ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈరోజు లిస్ట్ అయితే విడుదలవుతుందని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి లిస్టు విడుదలైందా లేదా అని చెప్పేసి ఇంకా మనకు అప్డేట్ అయితే రాలేదు ఈ టైంకు. మరి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఒకసారి సచివాలయానికి వెళ్ళండి, సాయంత్రంలోగా వెళ్ళి చెక్ చేసుకోండి. వీడియో చూస్తుంటే ఇప్పుడే వెళ్ళండి, వెళ్ళి లిస్ట్ వచ్చిందా లేదా అని చెప్పేసి కనుక్కోండి. కనుక్కొని ఒకవేళ లిస్ట్ కనుక వచ్చుంటే ఆ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లిస్ట్లో ఉంటే కనుక జూలై 5 నుంచి డబ్బులు వస్తాయి. అలాగే ఇప్పుడు 1వ తరగతిలో చేరినటువంటి వారు, అలాగే మనకు 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి పిల్లల పేర్లు కూడా ఈ లిస్ట్లో ఉంటాయి. ఈ లిస్ట్లో ఉంటేనే మీకు డబ్బులు వస్తాయండి. మరి ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. కొంతమందికి స్టేటస్ అనేది ఓపెన్ అని మాత్రమే ఉంది. మరి ఇది ఏం చేస్తారో ఏమో తెలియదు, కానీ ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మాత్రం క్లారిటీ లేదు. మరి ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ శాతం మందికి ఈ 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు కాలుస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి దాని ద్వారా చాలామందిని పక్కన పెట్టడం జరిగింది. మరి 300 యూనిట్ల కరెంటు బిల్ అనేది రకరకాలుగా ఉంది. కొంతమందికి ఆధార్ నెంబర్లు వేరే మీటర్కి లింక్ అవ్వడం వల్ల, కొంతమంది అద్దింట్లో ఉండి ఆ అద్దింట్లలో ఉండేటువంటి ఓనర్లు వీళ్ళ పేరు మీద కరెంటు మీటర్ తీసుకోవడము, ఇట్లా అనేక రకాలుగా మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. మరి ఇటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది కట్ అయిపోయింది. ఇటువంటి వారంతా కూడా గ్రీవెన్స్ పెట్టినారు. ఆ గ్రీవెన్స్ పెట్టినా కూడా అందులో స్టేటస్లో మనకు ఏం చూపించడం లేదు. మరి ఇట్లా చూపించకపోవడంతో డబ్బులు మాకు వస్తాయా రావా అని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఏమైనా చర్యలు తీసుకుంటుందేమో అని చూసాం. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి నుంచి ఎటువంటి స్పందన లేదు. మరి ఖచ్చితంగా నాకు తెలిసి కరెంటు బిల్లు కనుక తీసేస్తే చాలామంది లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ అంశాన్ని మాత్రం గుర్తించి ఈ 300 యూనిట్ల కరెంటు నిబంధన కనుక తీసేస్తే చాలామంది పేద తల్లులు వారి పిల్లల్ని చదివించుకోవడానికి వారికి యొక్క డబ్బులు అనేది ఉపయోగపడతాయి. గతంలో ఒకరికే ఇస్తే ఇక్కడ మన కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలను చదివించుకోండి తల్లులారా అని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఈ యొక్క ఉపయోగపడుతుందన్నమాట. కానీ ఈ నిబంధన అనేది ఉండడం వల్ల చాలామంది నేను చెప్పినటువంటి కారణాలు వాళ్ళకి తెలియకుండానే వారి ఆధార్ నెంబర్ ఇంకొకటికి లింక్ అయిపోవడం, ఇంకో మీటర్కి లింక్ అయిపోవడము, ఇట్లా అనేక విధాలుగా కూడా వాళ్ళు ఎక్కువగా కరెంటు బిల్లు రావడము, ఇట్లా ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే మనకు ఈ తల్లికి వందనం పథకం డబ్బులు అయితే చాలామందికి రాలేదు. మరి ఇప్పటి వరకు కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్న వారందరికీ కూడా లిస్ట్ అనేది విడుదలైంది. ఒకసారి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు 5వ తారీఖు నుంచి కూడా డబ్బులు అయితే వస్తాయి. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. అర్హుల లిస్టులో ఉంటే చాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. తల్లికి వందనం ఇదే అనమాట చివరి అప్డేటు. మరి ఈ రోజు వచ్చే లిస్టులో మీ పేర్లు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీరు ఈ పథకానికి సంబంధించిన డబ్బులను మర్చిపోవాల్సిందే, మళ్ళీ ఇక రావు అనమాట. ఇదే చివరి అవకాశం. ఈ రోజు వచ్చే లిస్టులో మీ పేర్లు ఉంటేనే మీకు తల్లికి వందనం డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. మరి జూలై 5వ తారీఖు నుంచి కూడా డబ్బులు మీకు జమ చేస్తామని చెప్పారు. మరి అర్హుల జాబితాలో ఉండి అండర్ ప్రాసెస్ ఉన్న వాళ్ళకి కూడా జూలై 5 నుంచి డబ్బులు పడతాయి. అలాగే మనకు ఒక పిల్లాడికి పడి ఒక పిల్లాడికి పడకపోయిన వారికి కూడా 5వ తారీఖు నుంచి పడతాయి. ఇట్లా అనేక కారణాలు. ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి 10,900 పడ్డాయి. వారికి కూడా ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా 5వ తారీఖు నుంచి జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. ఇది మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.